కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 94778 94778.
Hi, welcome to Kiran TV. ఇవాళ ఓటు వేయాలంటే నోటు కావాలి. ఇది మనం ప్రస్ఫుటంగా చూసాం. చాలా చోట్ల డబ్బులు పంపకం సరిగా జరగలేదని, మా ఇళ్ళకు రాలేదు, మా అపార్ట్మెంట్లకు రాలేదని చెప్పేసి గొడవలు చేసిన పరిస్థితి కూడా చూసాం. కానీ ఓటేయటానికి లక్షలు ఖర్చు పెట్టుకొని అమెరికా, ఇతర దేశాల నుంచి ఇండియాకు వచ్చి ఓటేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ముఖ్యంగా దేశ విదేశాల నుంచి దాదాపుగా ఒక 40 లక్షల మంది ఆంధ్రప్రదేశ్కు వచ్చారని ఒక అంచనా. సంక్రాంతి పండగప్పుడు కూడా ఇంతమంది రారు. సో అంతమంది ఇవాళ ఓటేయటానికి వచ్చారంటే ఇది ఒక శుభ పరిణామం అని చెప్పాలి. అందులో అమెరికా నుంచి వచ్చిన ఒకళ్ళిద్దరు వేళ్ల మీద లెక్కబెట్టగలిగే స్థాయిలో అమెరికా నుంచి కూడా కొంతమంది వచ్చారు. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రసన్న కుమార్ బొజ్జా గారు. ఆయన అమెరికాలో టెక్సాస్ నుంచి కేవలం ఓటేయటానికి ఇండియా వచ్చారు. సో ఆయన నీ డ్రైవ్ చేసిన అంశాలు ఏంటి ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి. సార్, మిమ్మల్ని డ్రైవ్ చేసిన అంశం ఏంటి? అక్కడి నుంచి ఇక్కడ దాకా రావటానికి మీకు స్ఫూర్తినిచ్చిన అంశం ఏంటి?
డెఫినెట్‌గా pawan kalyan గారే అండి. ఆయన మీద ఎప్పుడు నమ్మకం ఉంది. అంత పెద్ద స్టార్ అయ్యుండి, అన్నీ వదులుకొని మన కోసం వచ్చి పీపుల్‌కి ఏదైనా చేయాలి అని చెప్పి డెఫినెట్‌గా అది. అది కాకుండా మా ఊరు నుంచి పోటీ చేయడం అది ఇంకా మాకు చాలా ఆనందకరమైంది. సో, డెఫినెట్‌గా ఎలా అయినా నెగ్గించాలి, ఎలా అయినా ప్రతి ఓటు ఇంపార్టెంటే, మనం చేయగలిగింది ఇది, ఇది మన రెస్పాన్సిబిలిటీ అని చెప్పి అనుకుని ఇలా వచ్చాను.
బహుశా మీకు ఎంత ఖర్చు అయి ఉండొచ్చు అండి?
1,60,000 వరకు అయిందండి. టు అండ్ ఫ్రో టికెట్స్ అన్నీ కలిపి.
అంటే మీరు ముందుగా బుక్ చేసుకున్నారా?
లేదండి. అంటే డేట్ డిసైడ్ తక్కువవుతది.
ఇంకా ముందుగా బుక్ చేసుకుంటే ఇంకా తక్కువ అవుద్దా?
ఇంకా ముందుగా బుక్ చేసుకుంటే ఒక $1,200 అంటే లక్షలో అలా అయిపోతదండి. నాకు ముందు బుక్ కుదరలేదు. ఇంకా డేట్స్ అన్నీ వచ్చే వరకు ఆగి, ఇలా ఇలా ఎలక్షన్ టైంకి వచ్చేలా ప్లాన్ చేసేసరికి ఇంకా సడెన్‌గా తీసుకోవాల్సొచ్చింది. సో, అలా నాకు $1,800 అయిందండి.
ఓకే ఓకే. అంటే దగ్గర దగ్గర అవి ఇవి ఖర్చులు ట్రాన్స్పోర్ట్ తీసుకుని 2 లక్షల రూపాయల వరకు మీకు అయింది. అంటే 2 లక్షల రూపాయలు పెట్టి వచ్చి మీరు ఒక ఓటు వేశారు. సో ఇవాళ మీరు పిఠాపురం రాగానే మీ అనుభూతి ఏంటి? ఆ పోలింగ్ బూత్కి వెళ్ళంగానే మీరు జనాన్ని చూసినప్పుడు మీకు ఎట్లా అనిపించింది?
జనంలో చేంజ్ వచ్చింది అనైతే క్లియర్‌గా అర్థమైందండి. లాస్ట్ టైమ్‌తో పోలిస్తే లాస్ట్ టైమ్ చాలా క్విక్‌గా ఓటింగ్ లైన్‌లో నుంచుంటే వెంటనే అయిపోయింది. ఈసారి అలా కాదు. ఈసారి అందరూ చాలా ఎక్కువ మందొచ్చారు. దగ్గర దగ్గర 3.5 గంటలు లైన్‌లో నుంచున్నాము. కానీ ఎవరు ఇలా వెళ్ళిపోదాం అని చెప్పి అలా ఏం లేదు. ఎవరైనా ఎలా అయినా ఓటేయాలి, చేంజ్ తీసుకురావాలి అని అందరూ ఉన్నారు.
జనసేనని ఎలా అయినా నెగ్గించాలి అని చెప్పి అందరూ అక్కడ బాగా ఉత్సాహంతో ఉన్నారండి.
ఓకే. ఇవాళ రండ్రా బాబు ఓట్లేయండిరా బాబు అంటే ఆటో పెడతావా ఇంకోటి పెడతావా అనే పరిస్థితుల్లో చాలామంది జనం ఉన్నారు. డబ్బులు ఇవ్వాలి, వాళ్ళకి ఆటోలు పెట్టాలి, అన్నీ చేస్తే కూడా మనకి ఓటింగ్ 80% అయ్యేటప్పటికి చాలా గగనం అవుతుంది. సో అక్కడి నుంచి ఇక్కడి దాకా రావడం అంటే కేవలం pawan kalyan మీద ప్రేమన, లేకపోతే ఓటింగ్ అనేది మన బాధ్యత అనే ఒక ఫీలింగ్?
pawan kalyan గారి ప్రమేయం పక్కా ఉందని అయితే చెప్పొచ్చండి. ఆయనే ఈ నమ్మకాన్ని తీసుకొచ్చారు, ఈ చేంజ్‌ని తీసుకొచ్చారు అయితే చెప్పొచ్చు.
అంటే pawan kalyan కాకుండా ఉంటే ఈ రాజకీయ వ్యవస్థ మీద ఇంత ఇంట్రెస్ట్ కలిగి ఇక్కడ దాకా వచ్చే పరిస్థితి లేదంటారు?
కొంతమంది వరకు రావచ్చండి. బట్ ఇంత అయితే చూడలేమనుకుంటున్నాను నేనైతే. హ్మ్.
ఓకే ఓకే. సో జనంలో మీకు ఈసారి మధ్యతరగతిలో కోపం వస్తేనే మంచి ప్రభుత్వాలు ఏర్పడతాయని pawan kalyan అంటుంటారు కదా, ఇవాళ ఆ కోపాన్ని మీరు చూడగలిగారా?
డెఫినెట్‌గా ఉందండి. అదైతే ఉంది. ఎందుకంటే జనరల్‌గా మధ్యతరగతి అంటే రోజు జాబులు చేసుకునే వాళ్ళు, వెళ్ళి మనం పని చేసుకొని వచ్చామా అని అలా ఉండేవారు. వాళ్ళని డిస్టర్బ్ అయితే పక్కా చేశారు. అదైతే చెప్పగలం. కరెంట్ వ్యవస్థ అయితే వాళ్ళ లైఫ్‌ని కష్టం చేశారు. అప్పుడు డెఫినెట్‌గా కోపం వచ్చింది. అదే ఈ రిజల్ట్ ఇలానే ఉంటది.
ఓకే. పిఠాపురంలో నిన్న పోటెత్తారు జనం. ఒక రకంగా చెప్పాలంటే ఏంట్రా బాబు అనుకునేలాగా. సో ఎక్కడ ఏ పోలింగ్ బూత్ పెట్టినా కానీ జనం బారులు, రాత్రి 11:30 12 దాకా ఓటింగ్ జరిగిందంటే ఊహించండి. ఇట్లా ప్రసన్న కుమార్ గారు అంటే సరే అమెరికా నుంచి వచ్చారు, ఇంకా ఇతరత్ర బయట ప్రాంతాల్లో ఉండేవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా విపరీతంగా వచ్చి ఓటేశారు. సో ముఖ్యంగా ప్రసన్న కుమార్ గారు, మీరు అమెరికాలో ఉన్నప్పుడు మీకు పాలిటిక్స్ మీద డిస్కషన్స్ జరుగుతుంటాయా?
అవునండి. ఎప్పుడు ఫ్రెండ్స్ ఎప్పుడు కలిసినా జనరల్‌గా ఈ డిస్కషన్ అయితే వస్తది. నెక్స్ట్ ఎవరొస్తే బెటరు? ఎంత అక్కడికి మూవ్ అయిపోయినా లైఫ్ అనేది ఇక్కడ చాలా డిపెండ్ అవుతది. ఇక్కడున్న సిట్యుయేషన్స్ మీద, ఇక్కడ పేరెంట్స్ ఎలా ఉంటున్నారు? వాళ్ళకున్న కండిషన్స్ ఏంటి? దీని మీద డెఫినెట్‌గా డిపెండ్ అయి ఉంటది. సో, నెక్స్ట్ 5 ఇయర్స్ ఎవరు రావాలి? దానికి మేము ఏం చేయగలము అని ఎప్పుడు డిస్కషన్ ఉంటది. సో, ఎవరికైతే వీసా ఇష్యూస్ లేకుండా నా ఫ్రెండ్స్ గ్రూప్‌లో అయితే ఎవరైతే రాగలరో అందరూ వచ్చారు. కొంతమంది మా ఫ్రెండ్ వాళ్ళన్న ఇలా ఆస్ట్రేలియా నుండి రావడం. ఇంకా నేను ఫ్లైట్‌లో కూడా చాలా మందిని కలిసా. డాలస్ నుంచి.
ఎంతమంది వచ్చి ఉండొచ్చు ఇట్లా అమెరికా నుంచి?
నాకు తెలిసిన వాళ్ళైతే ఆరుగురు వరకు వచ్చారండి.
ఓ.
ఇలా వేరే మెయిన్‌గా విజయవాడ, ఇలా గుంటూరు సైడ్‌కి, ఇంకా నంద్యాల అలా వచ్చారండి. అలా డిస్కషన్ అయితే ఎప్పుడు జరుగుతూ ఉండేది. ఇలా.
అంటే మీరు ఇతర దేశాలకు వెళ్ళారు కదా, కంపారిజన్ వస్తుంటుందా? మన భారతదేశంలో రాజకీయ వ్యవస్థ ఎట్లా ఉంది, అమెరికాలో రాజకీయ వ్యవస్థ ఎట్లా ఉంది, అక్కడ ప్రభుత్వం ఎట్లాగా ప్రజలకు తోడ్పాటు లేకపోతే పరిపాలన ఉంది, ఇక్కడ పరిపాలన ఎట్లా ఉంది, ఈ అంశాలు కూడా మీరు కంపారిజన్ డిస్కషన్స్ అవుతాయి?
అవునండి. అంటే అమెరికాతో స్పెసిఫిక్‌గా అని చెప్పను గానీ, ఇందాకే మాట్లాడుతున్నాను. అలా ఎప్పుడైనా డిస్కస్ చేసినప్పుడు నుంచి లోకల్ ఎంప్లాయ్‌మెంట్ జనరేషన్ గురించి ఇవన్నీ చూస్తే అమెరికా కంప్లీట్‌లీ డైనమిక్స్ అంతా డిఫరెంట్‌గా ఉంటాయి. మనది హై పాపులేషన్ ఎక్కువ, రిసోర్సెస్ తక్కువ, అలా చాలా డిఫరెన్స్ ఉంటది కదా! అక్కడికి ఇక్కడికి.
మనం చాలా చేయాలి కానీ చేయలేకపోతున్నాం అన్న బాధ ఉంటుందా?
ఆపర్చునిటీస్ లేవు కరెక్ట్‌గా. ఇప్పుడు ఇందాక మాట్లాడుతుంటే ఏం డిస్కస్ చేసామంటే, ఇలా మా కొలీగ్స్ అది ఇలా చైనా నుంచి చాలామంది వస్తారు. వాళ్ళతో మాట్లాడినప్పుడు ఏంటంటే, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు జాబ్ గురించి మనలాగే వచ్చిన వాళ్ళ కజిన్స్ అలా ఉన్న వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి. లోకల్లో ఎంప్లాయ్మెంట్ జనరేషన్ బోల్డన్ని ఇండస్ట్రీస్ అని ఇలా చాలా ఉంటాయి. సో వాళ్ళు ఊర్లో ఉన్నా ఖాళీగా ఉండకుండా ఇలా ప్రోడక్ట్స్ డెవలప్ చేసి ఇవన్నీ ఇలా వాళ్ళు కూడా ఇలా అమెజాన్ వాటిల్లో అమ్మి వాళ్ళు డాలర్స్లో మనీ చేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ ఎందుకు కుదిరాయి అంటే వాళ్ళకి లోకల్లో ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవని, వాళ్ళకి స్టార్టప్ ఫండ్స్ అవని ఇవన్నీ ఇవ్వడం వల్ల అవన్నీ అయితే ఇక్కడ డెఫినెట్గా చాలా తక్కువ ఉన్నాయి.
రైట్ sir. Prasanna Kumar లాగా చాలామంది ఇట్లా అమెరికా నుంచి ఇండియాకి వచ్చారు. తనకు తెలిసి ఒక 6 వచ్చారంటున్నారు. బహుశా ఇంకా కొంచెం ఎక్కువ సంఖ్యలోనే ఇక్కడ వచ్చి ఉండొచ్చు. సో బహుశా నాకు తెలిసి గత ఎన్నికల్లో కూడా ఇంతమంది ఎప్పుడు కూడా ఇంతమంది వచ్చి ఉండకపోవచ్చు. ఎందుకో ఈసారి మాత్రం ఒక కసి తపన, రాష్ట్రం మీద మమకారం పెరిగిందా అనిపిస్తోంది. ఒకసారి మనం మాట్లాడదాం. హరి తోలేటి గారు కూడా ఉన్నారు. హరి తోలేటి గారు కూడా తన ఫ్యామిలీతో అమెరికా నుంచి ఇండియా వచ్చారు. ఇండియా వచ్చి ఆయన ఓటేశారు నిన్న. ఈనాడు పత్రికలో కూడా ఆయన గురించి వచ్చింది. హరిగారు నమస్కారం అండి.
నమస్కారం కిరణ్ గారు.
హరిగారు, ఏంటి మీకు స్ఫూర్తినిచ్చిన అంశం ఏంటండి?
నేను అంత దూరం నుంచి రావడానికి గల కారణం స్ఫూర్తి నిజానికంటే బాధ్యత అనే విధంగా నేను చెప్తానండి. ఓటు మన బాధ్యత. ఎందుకు అంటే ఇండియా నెంబర్ 1 స్థానానికి వెళ్ళాలి అంటే మన సమర్థమైన నాయకత్వాన్ని ఎన్నుకోవాలి. అలాగే ఆంధ్రప్రదేశ్కి సమర్థమైన నాయకత్వాన్ని ఎన్నుకోవాలి. నా వాణిని నేను చెప్పుకోవడానికి నా ఓటే నా ఆయుధం.
ఎస్ అండి.
కాబట్టి ఒక వ్యక్తి వచ్చాడు, తన సుఖాలు వదిలేసుకున్నాడు, అతనికి నేను నిలబడాలనుకున్నాను నా ఓటు ద్వారా.
ఓకే, మీ పి గన్నవరం నియోజకవర్గం అండి మీది?
అవునండి, పి గన్నవరం అండి.
సార్, ఒకవేళ మీది pawan kalyan janasena పోటీ చేసే నియోజకవర్గం కాకపోయి ఉంటే మీకు అంత ఇన్స్పిరేషన్ లభించి ఉండేదా? ఇండియా దాకా వచ్చి ఓటేసే ఇన్స్పిరేషన్?
నాకు ఓటు హక్కు అనేది నేను వినియోగించుకోవాలనుకున్నాను. నా దేశం నాకు ముఖ్యం. అందులోకి నాకు కావాల్సిన ఒక నాయకుడికి ఉండాల్సిన, నేను కోరుకునే లక్షణాలు ఉన్నటువంటి నాయకుడు pawan kalyan.
ఓకే.
రాజకాంక్ష లేదు, ధనం మీద ఆశ లేదు, ప్రజాక్షేమం, ప్రజా సంక్షేమం.
నేలపైన అపరిమితమైన ప్రేమ, ధర్మం పట్ల గౌరవం, భయం రెండు ఉన్న వ్యక్తి కాబట్టి నేను వచ్చానండి.
ఓకే,
ఓటు నాకు ఫస్ట్ నేను 1999 నుంచి ప్రతిసారి వేస్తా వచ్చాను.
గ్రేట్ అండి, గ్రేట్ అండి, గ్రేట్ అండి, గ్రేట్ అండి.
ఓటు మన బాధ్యత అండి.
సో ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత హరి గారు 2019లో వేసుంటారు, 14లో వేసి ఉంటారు, కానీ 2024లో మీరు ఓటేస్తున్నప్పుడు పోలింగ్ బూత్ల వద్ద మీరు చూసిన ప్రజల స్పందన ఎట్లా ఉంది?
నేను ఓటు వేయడానికి లైన్లో నిలబడి ఇంచుమించు 2.5 గంటలు లైన్లో నిలబడితే నేను ఓటు వేయగలిగానండి.
వావ్.
అదండి ప్రజల స్పందన. అంటే మా ఊర్లో చాలా చిన్న గ్రామం, 2000 ఓటింగ్ ఉన్నటువంటి ఊర్లో 1800 దాకా పోలైంది అంటే ప్రజల్లో చైతన్యం వచ్చిందండి. అది బహుశా ఇప్పుడు కొత్తగా వచ్చిన pawan kalyan కావచ్చు అని అదే అని నేను అనుకుంటున్నాను.
<laughs>
ప్రజల్లో చైతన్యం వచ్చిందని నేను అనుకుంటున్నాను.
మేబీ అంటే ఇప్పుడు ఒక విషయం ఏంటంటే, మీలాంటి వాళ్ళందరినీ అమెరికా నుంచి ఇతర దేశాల నుంచి రప్పించడం అన్నా దాదాపుగా ఇతర ప్రాంతాల నుంచి 40 లక్షల మంది ఆంధ్రప్రదేశ్కి వచ్చారట ఓటేయడానికి ఒక అంచనా.
కానీ
సో ఇంతమంది వచ్చారన్నా ఎక్కడో ఒక స్ఫూర్తి pawan kalyan కలిగించారేమో అని నేను కూడా భావిస్తా ఉన్నా. ఎందుకంటే ఎస్ pawan kalyan వచ్చాడు, ఏదో మంచి జరుగుతుంది అని ఒక భావన కూడా కావచ్చు.
నేను మిమ్మల్ని తప్పు పట్టలేనండి. నేను మీతో పూర్తిగా ఏకీభవిస్తానండి. బహుశా నా స్ఫూర్తిలో నాకు ఓటు వినియోగించుకోవాలన్న ఆ బాధ్యతని ఎంత ఉందో అంతే నమ్మకం నాకు pawan kalyan మీద కూడా కలిగిందండి. ఎందుకంటే అతను 10 సంవత్సరాలుగా ఎవరి దగ్గర ఏం తీసుకోకుండా తన కష్టాలతో తనే ఒక పార్టీని నడుపుతూ అతడే ఒక సైన్యంగా ఇంతమందికి తన సొంత డబ్బుని సంక్షేమానికి వాడుతున్నాడు. ఒక పదవి లేదు, ఒకరి దగ్గర నుంచి ఫండింగ్ ఉండదు, అంతా అతని డబ్బే. 3000 మంది కౌలు రైతుల్ని ఐడెంటిఫై చేసి వాళ్ళ కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతం చూడలేదు. అంత చేసిన తర్వాత కూడా ఇంకా మనం అతను నమ్మటానికి ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నాం?
ఎగ్జాక్ట్లీ. కానీ సార్ నాకు నాకు నాన్
ఒక వ్యక్తి దేశం దాటి వెళ్ళాలంటే కోర్టు పర్మిషన్ కావాలి.
అవును.
ఒక వ్యక్తిని మీరు వచ్చి మా సదస్సులో మీరు ప్రసంగించండి అని ఐక్యరాజ్య సమితి లాంటి అత్యున్నత ఆర్గనైజేషన్ అతనికి ఆహ్వానం పలికిందంటే అది అతని స్థాయి. మనం గుర్తించలేకపోతే అది మన కబోదులు.
అంటే ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే, నాకు ఇప్పుడు అర్థం కాని విషయం ఏంటంటే, ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి, అదే ఆపద్ధర్మ ముఖ్యమంత్రి అందాం, ఆపద్ధర్మ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన జేబులో నుంచి ఏ రోజు ఒక్క పైసా తీసి వితరణ చేసిన దాఖలాలు కానీ, మీ చిన్నప్పటి నుంచైనా నా చిన్నప్పటి నుంచైనా, అంటే బహుశా చిన్నప్పటి నుంచి అంటే ఆయన రాజకీయాల్లోకి జగన్మోహన్ రెడ్డి వచ్చిన పరిస్థితి నుంచి అనుకుందాం, అప్పటి నుంచి చూసినా కానీ మనకి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వితరణ చేసింది మనం చూడలేదు. ఇవాళ లక్షల కోట్ల రూపాయల బటన్ నొక్కి ఇచ్చేస్తున్నానని తన సొమ్ము ఇచ్చినట్టు తాను భావిస్తున్నప్పుడు జనము ఎలా నమ్ముతున్నారు అతన్ని? సొంత డబ్బులు కష్టపడి ఇస్తున్నప్పుడు ఇతన్ని ఎందుకు నమ్మట్లేదని ఎప్పుడు నన్ను కూడా తొలిచేసే ప్రశ్న అండి ఇది హరి గారు.
సార్, మీరు ఇక్కడ ఒకటి గమనిస్తే నేను 2004లో నేను రాజశేఖర రెడ్డి గారి పథకాలు నచ్చి నేను ఆయనకు ఓటేసాను. ఎందుకు అంటే ఆయన రైతుల్ని ఇది చేశాడు. అతను పెట్టిన 2 స్కీములు బాగున్నాయి. కానీ బహుశా ఈ జగన్మోహన్ రెడ్డి వల్లే అతను స్కాములు అనే ఒక పాపాన్ని మూటగట్టుకున్నాడేమో. ఈ జగన్మోహన్ రెడ్డి అనే లేకపోతే నిజంగా రాజశేఖర రెడ్డి ఇంకా బతికి ఇంకా మంచి పేరు తెచ్చుకుందుడేమో అనుకుని నాకు అనిపిస్తుంది అండి.
మేబీ కరెక్టే మీరు అనేది.
ఎందుకంటే అది కూడా రెండు, ఇక్కడ జనాలకి ఏంటంటే అండి సెల్ఫ్ ఈగో దాటి బయటకు రావాలండి. నాకు ఎలా సౌకర్యంగా ఉంటే అదే నిజమని నమ్ముతాను అంటే దానికి ఎవరు ఏం చేయలేరండి. ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు అన్నారు, నేను pawan kalyan ఓడించడం నా ధ్యేయం అన్నాడు. అది ఆయన ఒక మాయాలోకంలో బతికేస్తున్నాడు. అలాగే చాలా మంది ప్రజలు ఉన్నారండి, వాళ్ళకి అర్థం కావట్లేదు అసలు మనకి అసలు ఉచితాలు ఎందుకండి. ఒళ్ళోంచి పని చేసుకోగలిగే స్థాయి ఉన్నవాడికి ఆ ఉపాధి అవకాశాలు కావాలా, లేదా డైరెక్ట్ గా నా అకౌంట్ లో పడితే నేను తింటాను అని కూర్చుంటే ఎలా?
ఎస్ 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 అండి.
భారతదేశానికి ఈ రోజు ప్రపంచ దేశాల్లో లేనటువంటి అదృష్టం ఏంటంటే అత్యంత గణనీయమైన యువత ఉంది. మన గన్లు కాదు, ఇంకోటి కాదు, మన గన్లు ఉన్నాయి. ఆ యువతను మనం ఒక ఉపాధి అవకాశాలు కల్పన దిశగా వెళ్తే
అవును. ఎస్ అండి. ఎస్ అండి.
ఆ వాళ్ళు సంపాదించుకోవటం నేర్పుతారు. వాళ్ళ government కి ట్యాక్స్ కడతారు.
Okay
ఈ రోజు 30 మంది ట్యాక్స్ కడుతుంటే 70 మంది తింటున్నారు.
okay.
ఇంకెప్పుడు దేశం ఎదుగుద్ది?
Yes yes sir.
America లాంటి దేశంలోని చిన్న రాళ్ల గుట్టలు ఉంటే దాని మీద దాని చుట్టూ ఒక 4 బిల్డింగ్లు కట్టి దాన్ని ఒక టూరిస్ట్ స్పాట్ చేస్తారు. అటువంటిది వైజాగ్ లో ఎర్రమట్టి దిబ్బలు లాంటి హెరిడిటరీగా వచ్చినటువంటి అద్భుతమైన ఎర్రమట్టి దిబ్బలను గోకేశారు వీళ్ళు. అక్కడ టూరిజం డెవలప్ చేస్తే అక్కడ ఎంత ఉపాధి వస్తుంది. వైజాగ్ లాంటి దేశంలో, వైజాగ్ లాంటి నగరంలో అసలు టూరిజం స్పాట్ అరకు, లంబసింగి, అసలు ఇవన్నీ
Yes sir. Yes sir. Yes sir. డెఫినెట్గా హరి గారు మీ పాయింట్ అర్థమైందంటే మనం మన ల్యాకింగ్ ఆఫ్ ఏమంటారు సంకల్పం లేదు వీళ్ళెవరికి కూడా.
ఉపాధి లేదు.
ఎస్
ఎంతసేపు ఓటు బ్యాంక్ రాజకీయం, ఓటు బ్యాంక్ రాజకీయం అది కాదండి.
ఎస్ అండి. ఎస్ అండి.
దేశాన్ని ఎలా నడిపించాలి, దేశం నేనున్నా లేకపోయినా నా దేశం గొప్పగా ఉండాలి.
ఓకే. ఎస్ అండి. ఫైనల్గా హరి గారు, మీరు ఎంత ఖర్చు పెట్టుకుని వచ్చారండి ఇండియాకి?
సార్ నేను అంటే బాధ్యతని ఇప్పుడు ఒక కూతురు పెళ్లి చేసిన తండ్రి ఇంత ఖర్చు అయిందని చెప్పకూడదండి.
<laughs>
అలాగే ఇది నా బాధ్యత. మీరు ఇలాగ నేను మా భార్యది నేను ఓటు వేయడానికి వచ్చిన దాని గురించి నేను ఖర్చు లెక్కేస్తే pawan kalyan ఎంత ఖర్చు పెట్టాడు? అతని స్వార్జితం కొన్ని కోట్లు సంపాదించుకోగలగ స్థాయి ఉండి ఏది అంటే అతనికి ఉన్నటువంటి పరిశ్రమలోనే అతను చేసుకుని ఆ డబ్బులు మరింతగా అటు ఇటు పెట్టుకుంటే అతను ఒక అద్భుతమైన లక్షల కోట్లకు అధిపతి కావాల్సినోడు ప్రజల కోసం అతను బయటకు వచ్చి అతను నలుగుతూ చేస్తున్న దానికి నేను ఖర్చు అనేది నథింగ్ అండి.
Okay
కాకపోతే యుఎస్ నుంచి ఎవరు వచ్చినా కానీ మనిషికి సగటున 2 లక్షలు అయిపోద్ది. అటువంటి కుటుంబం వచ్చి వెళ్తే ఒక నలుగురు ఉంటే 8 లక్షలు అవుద్ది, ముగ్గురు ఉంటే 7 లక్షలు అవుద్ది.
okay okay okay. Anyway అండి, మీలాంటి వాళ్ళందరూ స్ఫూర్తి. అంటే డబ్బులు ఇస్తే తప్ప ఇంట్లోంచి కదలం అనే రోజుల్లోంచి మీరు అది ఒక వర్గం. డబ్బులు ఇస్తే అట్లీస్ట్ నాకు అంటే అర్థం కాని విషయం ఏంటంటే డబ్బు.
సార్ మీరు డబ్బులు ఇస్తే అన్నారు కదండి, అక్కడ నాదొక పాయింట్ ఉందండి. నా కోరిక ఏంటంటే డబ్బులు తీసుకుని ఓటేసే స్థాయి నుంచి డబ్బులు ఖర్చు పెట్టుకుని వచ్చి ఓటేసే స్థాయి ఎప్పుడైతే వస్తుందో అది అసలైన ప్రజాస్వామ్యం, అసలైన ఫ్రీడమ్ అండి మనకి.
Right right sir, right sir, right sir. Thank you Hari గారు, thank you Hari గారు. మీలాంటి వాళ్ళందరూ కూడా ఇన్స్పిరేషన్.
ఓకేనండి,
అందుకే మీరు మన ప్రసన్న కుమార్ గారితో మీతో మాట్లాడాలని నిర్ణయించాను.
Okay Okay fine.
Thank you, thank you Hari గారు, thank you Hari గారు. So ఇవాళ అంటే మనం ఇక్కడ ఒకటి ఆలోచించాలి ప్రసన్న కుమార్ గారు. ఒకవైపు ఏమో ఈవెన్ నాకు అనిపిస్తుంది డబ్బులు తీసుకొని పోలింగ్ బూత్కి వచ్చి ఓటేసే వాళ్ళే బెటర్ ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే నగరాల్లో 2 రోజులు సెలవులు ఇచ్చేసరికి అందరు విహారయాత్రలకు వెళ్ళిపోతున్నారు, కనీస బాధ్యత కూడా లేదు. వాళ్ళు డబ్బులు ఎలాగో తీసుకోరు, డబ్బులు తీసుకోరు, ఓటు వేయరు. ఇది మరింత అత్యంత ప్రమాదకరం. <laughs> ఎట్లా చూస్తారు మీరు ఇలాంటి అంశాన్ని?
అదే అండి. నెక్స్ట్ 5 ఇయర్స్ ఒక్క 2 రోజులకి నువ్వు అది ఒక హాలిడేలా ఫీల్ అయితే నెక్స్ట్ 5 ఇయర్స్ ఫీల్ అవుతావు. నీ నీ ప్రాపర్టీస్ ఏమైపోతాయో తెలీదు. నీ నీ నువ్వు ఉండే ఊర్లో డెవలప్‌మెంట్ ఉంటుందో తెలీదు. నువ్వు ఉండే ఊర్లో అందరికీ ఎడ్యుకేషన్ కరెక్ట్‌గా వెళ్తది అన్నది క్లారిటీ ఉండదు. నువ్వు నమ్మలేవు దేన్ని. నీ ఫ్యూచర్ ఎలా ఉందని. ఒక 2 డేస్‌ని ఇది ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకోవాలి గానీ అదేదో హాలిడేలా తీసుకుంటే అది డెఫినెట్‌గా చాలా కష్టం అండి.
మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు పిఠాపురంలో ఇప్పుడు pawan kalyan గారు అంటే ఇంకా గెలిచినట్టే, బట్ ఒకవేళ గెలిచిన తర్వాత మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
పక్కా గెలుస్తారండి. నేనైతే ఎక్సైటెడ్‌గా ఉన్నా. ఆయన మేనిఫెస్టోలో స్కిల్ డెవలప్‌మెంట్ గురించి మాట్లాడారు. ఉప్పాడ చేనేతలు వాళ్ళ గురించి మాట్లాడారు. వాళ్ళకి ఎలా హెల్ప్ చేయగలను, మత్స్యకారులకి ఎలా హెల్ప్ చేయగలను, ఉన్న ట్రాఫిక్, చిన్న ట్రాఫిక్ ప్రాబ్లం గురించి కూడా మాట్లాడారు. కోటగుమ్మం సెంటర్ దగ్గర ఉన్న ట్రాఫిక్‌ని కూడా దాని గురించి కూడా అడ్రస్ చేశారు. అలా అతని దగ్గర ఒక ప్లాన్ ఉంది.
ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు, ఇవన్నీ ఎలా వెళ్తాయి అసలు. ఇందాక చెప్పినట్టే నేను మొన్నటి వరకు పిఠాపురం అంటే ఎవరికీ తెలీదు. ఇలా మీదే ఊరు అంటే పిఠాపురం అంటే అది ఎక్కడ అనేవారు, కాకినాడ పక్కన అని చెప్పాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు అలాగే పిఠాపురం అంటే ఓ pawan kalyan మీ దగ్గర పోటీ చేస్తున్నారు కదా అని చెప్పి అంటున్నారు.
ఓకే.
సో ఏం స్టార్ట్ చేయకుండానే ఊరికి చాలా పేరు వచ్చింది. సో నేనైతే ఒక ఆయన బాగా వర్క్ చేసి ఒక పిఠాపురం ఒక ఐడియల్ టౌన్ కింద, ఐడియల్ డెవలప్ అయితే సిటీ కింద చేస్తారని చెప్పి అయితే అనుకుంటున్నాను.
ఓకే ఓకే.
యా.
మీ నాన్నగారి గురించి చెప్పండి.
నాన్నగారు ఎస్ఐ కింద చేసేవారు. 17 years, sorry 17 months ఇంకా టర్మ్ ఉన్న వర్క్ చేయొచ్చు అన్న వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నారు. ఏంటంటే ఇలా పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు, ఇలా తిరగాలి, గవర్నమెంట్ జాబ్లో ఉన్నప్పుడు ఇవన్నీ చేయలేరు కదా, చాలా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, అనుకున్నది చేయలేరు, కరెక్ట్గా సపోర్ట్ చేయలేరు, ఇలా కాదు అని చెప్పి ఎలా అయినా చేయాలని చెప్పి ఇంకా మా బాబాయిల పిల్లలు ఎవరున్నా అందరికీ ఫోన్ చేసి మాట్లాడి ఎలా అయినా పక్కా ఓటేయాలి, అసలు ఇంత మంచి వ్యక్తి మన దగ్గర నుంచి పోటీ చేస్తున్నారు, మనం నెగ్గించుకోకపోతే అది మనం చేసుకునే ఒక తప్పు లాంటిది, అలాంటిది జరగకూడదు అని చెప్పి చాలా చేశారు.
మీ నాన్నగారి పేరు?
మొత్తం బొజ్జా లోవరాజు గారు.
లవరాజు గారు. లవరాజు గారిని ఇప్పుడు ఒకసారి మీకు పరిచయం చేస్తాను. Sir, if you don't mind ఒకసారి మా కెమెరాకి హాయ్ చెప్పండి. రండి, ఇటు రండి. మీరు హాయ్ చెప్పండి. మీ అబ్బాయికి ఇంత స్ఫూర్తి, మీ అబ్బాయికి ఇంత స్ఫూర్తి కలిగిందంటే అందులో ఆ పార్ట్ తల్లిదండ్రులే కదా నేర్పిస్తారు ఏదైనా సంస్కారాన్ని.
హాయ్, నమస్తే
సో బాధ్యతని సంస్కారాన్ని తల్లిదండ్రులు నేర్పిస్తారు కాబట్టి ఒకసారి నేను అందుకే లవకుమార్ గారిని కూడా పరిచయం చేయాలనుకున్నాను. సో మీరు లవరాజా గారు.
సార్. సార్ అంటే నిజాయితీ గల వ్యక్తి దగ్గర మనం అలాంటి వాళ్ళ దగ్గర పనిచేసి అలాంటి వారికి మనం సహకరించామనుకో సార్, భగవంతుడు రేపు పొద్దున మన పిల్లలు కూడా మంచి చేస్తాడని, అందరికీ మంచి జరుగుద్దని అభిప్రాయంతో నేను మా పిల్లలకి అందరికీ కూడా ప్రతి ఒళ్ళకి కూడా pawan kalyan గారిని మనం అత్యధిక మెజార్టీతో నెగ్గించాలి, ఆయన గురించి కష్టపడాలి, ఆయన ఆశయాలు నెరవేర్చాలి, ఆయన 10 మందికి ఉపయోగం చేద్దామని చెప్పి మన ఇండియన్ ఆర్మీ కూడా అమౌంట్ ఇచ్చారు. అలాగే కిడ్నీ బాధితుల గురించి పోరాడారు, అలాగే మన కౌలు రైతులకు డబ్బు ఇచ్చారు. అలా ప్రతి వాళ్ళకి చేస్తున్నారు. ఏ రాజకీయ నాయకుడు కూడా దేశ చరిత్రలో ఇప్పుడు వచ్చి ఎవరు చేస్తున్నారండి pawan kalyan గారు చేసినట్టు. ఆయన తన సొంత డబ్బులు ఖర్చు పెట్టి చేసిన ఏ రాజకీయ నాయకుడు లేడండి. ఆయన సినీ ఫీల్డ్లో కష్టపడి ఆ డబ్బు అది ఇది తెచ్చి ఇక్కడ ప్రజలు ఖర్చు పెడతారు. అలాంటి వ్యక్తి మా నియోజకవర్గానికి వచ్చాడు అనుకో సార్, మాకంతా డెవలప్ అయ్యి మా నియోజకవర్గం ప్రజలందరూ బాగుంటారని మా నియోజకవర్గాన్ని ఆదర్శంగా తీసుకుని ప్రతి వాళ్ళు కూడా అక్కడి నుంచి బాగా చేస్తారని ఉద్దేశంతో నేను మా పిల్లలకి అందరికీ కూడా చెప్పడం జరిగిందండి.
ఎస్ అండి, ఎస్ ఎస్, thank you అండి, thank you. ఇట్లా అంటే not only Prasanna Kumar గారు, అలాగే హరి తోలేటి గారు, వీళ్ళకి అవకాశం ఉంది కాబట్టి ఇతర దేశాల నుంచి వచ్చారు. నాకు తెలిసిన అనేక మంది మిత్రులు పాపం వాళ్ళకి సెలవు దొరకపోవచ్చు, అవకాశం లేకపోవచ్చు, రాలేకపోవచ్చు, కానీ ఎంత తపన పడతారంటే వాళ్ళందరూ కూడా దేశం కోసం తపన పడతారు, ఈ రాష్ట్రం కోసం తపన పడతారు. అయ్యో నేను ఈ దేశానికి వచ్చిన ఇక్కడ ఇంత పీపుల్ ఇంత హ్యాపీగా ఉన్నారు, మన దేశంలో సిస్టమ్ ఏంటి ఇలా ఉంది, మన దేశంలో మనం ఎలా బాగు చేసుకోవాలంటే తపన. అక్కడి నుంచి ఎవ్రీ టైం నాకు ఫోన్ చేస్తుంటారు. సో ఆస్ట్రేలియా నుంచి చేస్తారు, న్యూజిలాండ్ నుంచి చేస్తారు, అమెరికా నుంచి చేస్తారు, మీరు నమ్మరు కువైట్ నుంచి, ఖతార్ నుంచి డ్రైవర్లు, బేల్దార్ పని చేసేవాళ్ళు, వీళ్ళు కూడా చేస్తారండి నాకు ఫోను చేసి. pawan kalyan గారే స్ఫూర్తి అండి ఇక్కడ. ఇవాళ మొత్తం ఇంత పెద్ద మొత్తం ఇంత ఓటింగ్, ఇంత పోటెత్తారు ఓటింగ్ కంటే దీనికి రీజను ఒక స్ఫూర్తి. pawan kalyan గారు 21 స్థానాల్లోనే పోటీ చేశారు, కానీ 175 నియోజకవర్గాల్ని ఆయన కదిలించారని చెప్పడానికి ఇవే ఉదాహరణలు. ఒక ప్రసన్న కుమార్ గారు, లేకపోతే ఒక హరితోలేటి గారు, లేకపోతే ఇంకా ఇంకా చాలామంది వీళ్ళందరూ వచ్చారంటే రీజన్ ఏంటంటే వాళ్ళకు pawan kalyan ఒక ఇన్స్పిరేషన్. అలాగే చాలామంది pawan kalyan గారి కోసం పాటలు రాసి ఆ పాటల్ని చేయించి జనబాహుళ్యంలోకి వదిలారు. వాళ్ళ శక్తికి కొలది, వాళ్ళకి అవకాశం కొలది, వాళ్ళ శక్తికి కొలది చాలామంది కంట్రిబ్యూట్ చేశారు. నెల నెల తమ జీతంలో నుంచి కంట్రిబ్యూట్ చేశారు ఎన్ఆర్ఐలు. సో అఫ్కోర్స్ ఇక్కడ వాళ్ళు కూడా చేశారు. నెల నెల pawan kalyan కోసం 100 రూపాయలు ప్రతి నెల ఇచ్చేవాడు ఉన్నాడంటే నమ్ముతారా? 11 రూపాయలు ఇచ్చేవాడు ఉన్నాడు. 11 రూపాయలు, 11 రూపాయలు కూడా రిసీట్ pawan kalyan గారు వాళ్ళకి పంపించిన సందర్భాలు ఉన్నాయి. ఇంత ఇన్స్పిరేషనల్ పర్సనాలిటీ పాలిటిక్స్లో బహుశా నాకు తెలిసి pawan kalyan గారు ఒక్కడే దేశంలో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన వ్యక్తిత్వం, ఆయన చేస్తున్న వ్యక్తిగతంగా ఆయన చేస్తున్న కార్యక్రమాలే దీనికి నిదర్శనం అని అనుకుంటున్నా. ఫైనల్గా ప్రసన్న కుమార్ గారు, మీరు ఇక్కడ ఉండే ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు?
ఫ్యూచర్‌ని ఎవరైతే మంచిగా తీసుకెళ్తారో, మన ఫ్యూచర్‌ని ఎవరైతే కరెక్ట్‌గా చూపించగలరో అలాంటి లీడర్‌ని మనం సెలెక్ట్ చేసుకోగలం. ఇదే ఆపర్చునిటీ అందరూ వాడుకున్నారనుకుంటున్నాను. యాహ్! చూద్దాము. యాహ్! అంతే.
Thank you. Result వచ్చేటప్పటికి ఉంటారా మీరు?
యాహ్! ఇక్కడే ఉంటా.
రిజల్ట్ చూసి వెళ్తారు.
చూసేద్దాం. యెస్.
pawan kalyan గెలుపు సంబరాల్లో పాల్గొని మళ్ళీ అమెరికాకి వెళ్తారట. ఎనివే, మా అమెరికాలో ఉండే మిత్రులందరికి కూడా, అనేక మంది మిత్రులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా అభినందనలు. మీ అందరూ కూడా ఈ దేశం గురించి, రాష్ట్రం గురించి పడుతున్న తపనకు అందరం శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ఎన్ఆర్ఐలందరూ కూడా చాలా మీరు కష్టపడి ఇక్కడి నుంచి అమ్మా నాన్నకు దూరమై, ఉండే ఊరికి దూరమై, సో ఎంతో కష్టపడి మీరు అమెరికా, లండన్, లేకపోతే ఇంకో చోట ఇంకో చోటకి వెళ్ళి మీరు ఇక్కడ ప్రాంతం గురించి తపన పడుతున్నారు చూసారా. హ్యాట్స్ ఆఫ్ మీ అందరికీ, మీ సంస్కారానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. నమస్తే.